ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త ఘనమైన నామమున మీ అందరికీ నూతన సంవత్సర శుభములు. మరి నూతన సంవత్సరములో దేవుడు మీ అందరినీ, మీ కుటుంబములను, మీరు కలిగి ఉన్నటువంటి వ్యాపారాలను, పాడి పంటలను, ఉద్యోగాలను, సమస్తమును దేవుడు దీవించాలని ప్రభువును వేడుకుంటూ ఉన్నాము. మరి యొక్క సమయమున మీరు ఏ యొక్క పనిలో ఉన్నను కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. గమనించండి, ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకమునందు ఈ విధముగా ప్రకటించి ఉన్నారు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపమై ఉన్నది, మారు మనసు పొంది సువార్తను నమ్ముడి. అవును ప్రియులారా, ఈ విధముగా ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు వారు ఎవరు అని మనం ఆలోచన చేస్తే, ప్రభువైన యేసుక్రీస్తు వారు దేవాది దేవుని యొక్క శక్తియు జ్ఞానమునై ఉన్నాడని లేఖనము చెప్పుచున్నది. అవునండి, మనుషుని రాజ్యము అంతమవుచు ఉన్నదని, దేవుని రాజ్యము రానయ్యున్నదని యేసుక్రీస్తు వారు స్పష్టం చేస్తూ ఉన్నారు. ప్రియులరా, ఇట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారు అదృశ్య దేవుని యొక్క నిజ స్వరూపమును సర్వ సృష్టికి ఆది సంభూతుడునయుండి ఆయన పరలోక రాజ్యములో ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకునక దాసుని స్వరూపమును ధరించిన వాడై రిక్తునుగా దీనునిగా కన్యక గర్భము గుండా ఈ లోకములోనికి దిగివచ్చున్నాడు. ఆయన మనుషుల మధ్యన మానవ అతీతమైన ఎన్నో గొప్ప కార్యములను అద్భుతములను చేసి తనలోని దైవత్వాన్ని ఈ లోకానికి బయలుపరిచున్నాడు. యేసుక్రీస్తు వారు శరీరధారిగా ఈ లోకంలో సంచారం చేస్తున్నటువంటి దినాలలో శరీరమంతా గాయములతో నిండి ఉన్నటువంటి ఒక కుష్ఠరోగి, ఒక కుష్టు వ్యాధితో బాధపడుచున్నటువంటి వ్యక్తి యేసు చెంతకు చేరి ఈ విధముగా అడిగి ఉన్నాడు, ప్రభు, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని అడిగి ఉన్నాడు. ఆ యొక్క సమయమున యేసుక్రీస్తు వారు చేయి చాపి వారిని ముట్టి, కుమారుడా, నాకిష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పగా వెంటనే ఒక వ్యక్తి ఆరోగ్యకరమైన అవయవములు కలిగిన వ్యక్తిగా మారిపోయి ఉన్నాడు. అవునండి, ఇట్టి విధమైనటువంటి మానవ అతీతమైన ఎన్నో గొప్ప కార్యములను అద్భుతములను యేసుక్రీస్తు వారు ఈ లోకమునందు చేసి తనలోని దైవత్వాన్ని ఈ లోకానికి బయలుపరిచున్నాడు. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు వారు నీ నా పాప శాపాలను పరిహరించుట నిమిత్తమై అన్యాయపు తీర్పునందిన వాడై శిలువ మ్రాను పైన ఘోరమైన శ్రమలను పొంది నిలువెల్లా గాయపరచబడి తన అమూల్యమైన రక్తమును నీ కొరకై నా కొరకై దారలు దారులుగా ఒలికించి ఆయన సిలువలో మరణించి ఉన్నారు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి సజీవునిగా మృతులలోంచి లేచి పరలోక రాజ్యమునకు ఆయన వెళ్ళి ఉన్నారు. యేసుక్రీస్తు వారు చెప్పుచూ ఉన్నారు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవరును మోక్ష రాజ్యములోనికి చేరలేరని యేసుక్రీస్తు వారు స్పష్టముగా చెప్పి ఉన్నారు. అవును ప్రియులారా, మన ప్రాంతానికి రావడానికి అనేకమైన మార్గాలు ఉండవచ్చును, కానీ యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నారు, తండ్రి యొద్దకు లేదా పరలోక రాజ్యమునకు మోక్ష రాజ్యమునకు నేనే మార్గమని ఆయన డంకా పదముగా చెప్పుచూ ఉన్నారు. ప్రియులారా, ఎట్టి ప్రభువుని యేసుక్రీస్తు వారిని ఎందరైతే తమ స్వంత రక్షకునిగా ప్రభువుగా దేవుని అంగీకరిస్తూ విశ్వసిస్తూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైనను యేసు క్రీస్తునందుల విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచూ ఉన్నారు. సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్. మన ప్రాంత